Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై నాలుగవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం మరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందర్భంగా మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం చేతే పెద్దలు మరి ప్రతి వారం మరుదుగా వస్తుంటాయి. మీకు అరుదుగా తెలిసిన విషయమే కదా. ఏనా మీవేనా ఇవి?
నాలుగు ఆరు ఆరు బళ్ళు
ఏనా పళ్ళతో ఉన్నాయా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏనా ముర్రలతో ఉన్నాయా? పొట్టలతో ఉన్నాయి?
ఒకటి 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 ఒకటలేదు.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి బాబుతనైనా గెలలు ఎక్కడి నుంచి వచ్చారు?
గెలలు బాబు. గోనెగండ్ల మండలం ఏ సెంటర్, కర్నూలు జిల్లా, వలి భాష.
కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు? మీ నెంబర్ చెప్పున.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు ఇరవై అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగం చూపిస్తాను. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
అరవై ఐదు అరవై ఐదు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ గాను. ఈ దూడలు
ఇది కూడా అరవై.
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
ఆవు మా
ఏం చెప్పిన కడి రేటు?
ఏ తొంభై ఐదు చెప్పినాం.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి మీడియం సైజులో ఉన్నటువంటి సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి తొంభై ఐదు గాను. పళ్ళని సౌగాపున్నాయి కదా బాబుతున్నాయి గిరాలు.
ఏ గెలమ్మ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గంజల
గంజెల్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాఘవేంద్ర.
మీ నెంబర్ చెప్పండి.
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా నాలుగు ఇరవై నలభై నాలుగు.
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా నాలుగు ఇరవై లాస్ట్ నలభై నాలుగు. రైట్. దూడలు ఏమన్నా? ఏం లేదా? ఎట్లున్నా ఏం పెద్దగా కలగా దూడలు వచ్చాను కదా.
కలిసిన మామూలుగా కలిసిన.
ఏనా పళ్ళతో ఉన్నాయా ఇవి?
నాలుగు వందల
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. రేటు తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ కుర్మతి దూడలు మంచి గోధుమ పుల్ల వరుసలు ఉన్నాయి.
తొంభై ఎనిమిది.
వీరు కూడా తెలిసిన విషయమే కదా, వ్యాపారస్తులు ముగితివారు. ఏనా పట్టుకోబా ఏమందా ఫ్రెండ్స్ మనం చూసుకోవచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. వీటి వెనక భాగాలు చూస్తున్నారు కదా, ఏం తీసుకొని ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా రెండు జతలు నీవేనే?
దాన్ని కూడా మంచి
అవునవునా. ఇవేం చెప్పిన కాడి రేటు?
నూట ఇరవై
ఇవి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై గాను. ఆ కాడి
ఎనభై ఐదు
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతోనే రెండు జతలు ఏమైనా అన్ని కలిపినాయి?
కలిపేవే.
కలిపినట్టువే.
సీతపండ్లకైతే బాబోతాయనా భరోసా?
బాగోదా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితే
ముగితి వ్యాసెస్. దూడ ఒక్కటే కనిపిస్తుంది మనకు, సీమ్ అది.
సరే చెప్పు. నన్ను చెప్పు.
ఏనా మీదేనా ఇది?
మీదే మరి.
ఒకటే ఉందా? కా మీదేనా అంటున్నా.
ఒకటే
ఒకటే ఉందా?
ఒకటే.
ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో, ముర్రలతో ఉంది కదా, వట్టలతో. ఏం చెప్తున్నారు రేటు?
ఇది నలభై చెప్పాము.
నలభై వేలు, ఫార్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది సిద్ధంలా?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
కైరుపుల.
కైరుపుల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
Subhan.
మాట్లాడు.
Triple eight six eight three five seven three seven
Triple eight six eight three five seven three last seven. Right. రెండు పక్కల గ్యారంటీగా చేద్దాం అయితే.
రెండు పక్కల గ్యారంటీ.
ముర్రలతో కనిపిస్తున్నటువంటి సీమ దూడ ఈ విధంగా ఉంది. ఎవరికైనా కంటే నేరుగా మాట్లాడుకోండి. ఏనా ఇది ఒక్కటే ఉందా ఎద్దు?
ఒకటే ఉందన్న.
ఏం చెప్తున్నారు రేటు?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది గెలంలో ఇది సేద్యంలో?
రూపక
కుడి పక్క. మంచి గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కైరుప్ల.
కైరుపుల వ్యాసెస్లో. మీ పేరు?
నరేంద్ర.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు సున్నా ఏడు సున్నా రెండు ముప్పై ఎనిమిది.
అరవై మూడు సున్నా మూడు సున్నా ఏడు సున్నా రెండు లాస్ట్ ముప్పై ఎనిమిది.
కానీ అడుగు నడిపిస్తారా?
ఏ ఏం చెప్తున్నారు రేటు ఇవి?
డెబ్బై ఎనిమిది చెప్పినామా?
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు ఆరు.
ఫ్రెండ్స్ మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. బాబుతున్నాయా గెలలైతే?
గెర్లాలైతే గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితే
ముగితి వ్యాసెస్లు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. Right.
nine three nine one two double four eight zero five.
Nine three nine one two double four eight zero five. Right. ఇలా చూడండి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
మావనే.
కాడి రేటు ఏం చెప్తున్నారు?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి లక్ష ఐదు వేలు. బాబోతున్నాయా గిలాలు?
ఏమన్నా బాగోతాయి.
గిలాలు బాబోతాయా? పళ్ళని సగల్పున్నాయి కదా.
సవగలుగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడుపురు.
రైట్. మీ పేరు?
ఈరన్న.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఒకటి తొంభై మూడు యాభై ఒకటి.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఒకటి తొంభై మూడు లాస్ట్ యాభై ఒకటి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మన కిలారి పళ్ళ సైజ్ ఏరియా మీకు తెలిసిన విషయమే. వీటన్నిటికీ మనం పొద్దున్నే వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఈ దూడల వివరాలు కానీ, ఈతల వివరాలు కానీ ద్వారా మన పోయిన వారంతో చూసుకుంటే మంచి రద్దీతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు.
ఏనా మీవేనా ఇవి?
మావేనా?
ఏం చెప్పినా కడి రేటు?
తొంభై ఐదు చెప్పామన్నా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి, సీమ దూడలు.
నాలుగు ఉండడం.
రైట్.
వస్తాను వస్తానులే,
బౌద్ధనైనా గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగోతాం. సింగరాజపల్లి,
సింకరాసిపల్లి వాసేసారు. ఏ మండలం దానికి?
మంత్రాలయ మండలం.
మంత్రాల మండలం, కర్నూలు జిల్లా కదా.
వస్తాను.
మీ నెంబర్ చెప్పునా?
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై మూడు ముప్పై డెబ్బై ఎనిమిది.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై మూడు ముప్పై లాస్ట్ డెబ్బై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు.
నువ్వు అట్టగానే
కృష్ణ
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోదేనే రెండే తక్కువ వెళ్దాం అన్న. అంతే లేదన్నా, మనం కావాలన్నా ఎనభై రెండు కొట్టుకుంటారన్నా, ఎనభై రెండు కొట్టుకుంటారా? లేదు కృష్ణ, మనకు దొడ్డు అయితే కానీ భరిస్తాను.
ఎనభై రెండు.
వాడు అరవై ఐదు అరవై ఆరు కమ్మిన పెద్ద మంచి సీజన్ కూడా.
ఏమప్పా మీవేనా? ఏ చూడండి రేటు? ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నా మరి.
నా వల్ల అమ్మేది లేదు సొమ్ము, ఏదో ఇంత అంత చూసుకొని చెప్పు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినా నీ కాడి రేటు?
యాభై మనకి ఒకటి పది
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా మరి. ఈ జత కానీ అలానే ఆ జత రెండు ఒక మనమే కదా. అదే అదే.
అంతే కదా మరి. అదే ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కడ పని
ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
రెండు వేసుకో, ఇవే బాగుంటావు నా మాట అన్న. ఆ మనిషికి నచ్చలేదు అది.
నాగలాపురం వాసెస్సులు గోపాల్ గారు, వారి నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా మీరు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతో ఉన్నాయనా?
రెండు రెండు బళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళతోనే ఉన్నాయి. బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్గా చెప్తున్నా మరి, లక్ష ముప్పైగా. సైన్ దూడలు ఎద్దుల బండి గుంటకు చేద్దాం పళ్ళ గ్యారంటీ.
సార్, రెండు పక్కలు వస్తాయి. గ్యారెంటీ, రెండు పక్కలు పోతాయి.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. సరే, తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు లాస్ట్ ఎనిమిది ఆరు.
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు.
వెనక భాగాలు చూస్తున్నారు. అలానే వీటి వెనక భాగాలకి ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదిగా చెప్తున్నా మరి.
కొంటులేమను.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికెళ్ళి వేసారు. మీ నెంబర్ చెప్పినాం సార్.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఐదు. ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినారా?
ఆ కాడ.
ఈ జతతో పాటు ఈ జత ఉన్నాయి పెద్ద సైజ్ ఎద్దులు. ఈ కాడితో పాటు ఈ జత ఉన్నాయట. ఇవేం చెప్పిన కాడి రేటు?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదుగా చెప్తున్నా మరి. రెండు జతలపై ఏ జత అంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఏం చెప్పినా కాడి రేటు?
అంచకర ననగాలే వేపిస్తా.
డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నా మరి.
బరాస్ పిచ్చి బరాస్ వచ్చుడే. జాతర ముందర జాతర పోయినా కొనాలి పదులు.
ఏనా పళ్ళునా?
కడపలు మలుస్తాను.
మలపలతో ఉన్నాయి. బాగోతున్నా గిల్లలైతే?
గెలలు బాగా గ్యారెంటీ.
రైట్.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది లాస్ట్ డెబ్బై ఐదు.
బయటకు కానీ అవు ఒకటే తమ్ముడు.
ఏం దిరేషన్ ఒకటే పట్టుకున్నావు అబ్బా? ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిన రేటు?
రేటు ముప్పై ఎనిమిది చెప్పిన.
ముప్పై ఎనిమిది వేలు, థర్టీ ఎయిట్ థౌసండ్. ఏమైనా పళ్ళు అని కలిపిందా?
పళ్ళు కడపలు సన్నగున్నది.
యా పక్క వస్తే గెలంలా?
కుడి పక్క గెలిం గ్యారంటీ.
కుడి పక్క. గ్యారంటీనా? రైట్. మీ నెంబర్ చెప్పినావు సార్.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. రైట్ ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది. చూద్దాం మరి ఏ విధంగా అమ్ముడుపోతాయో. ఎద్దులు అయితే బాగానే కనిపిస్తున్నాయి మనకు.
ఎంత ఎంత ఎన్ని ఒకటిన్నా యాభై వేలు సొమ్ము ఎవరు ఇస్తారు? ఏమంటే అమ్మాలా
ఫ్రెండ్స్ మరి సెవెంటీ సిక్స్ థౌజండ్ డెబ్బై ఆరుగా మరి అమ్ముడు పోయాయట మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఒకటి ఆరు పళ్ళతో ఉంది, ఒకటి పళ్ళు వేసిందట.
ఉండాడా?
రెండు కలిపి ఏం కాడి రేటు?
ఇవి రెండా? ఒకటి ఐదు చెప్పినాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా మరి. ఒకటొకటి కూడా ఇస్తారు కదా.
ఒకటి ఒకటి సంతనాల.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలపల్లి. నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్ రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఎప్పుడైనా మీవేనా? ఏం చెప్పిన కడి రేటు? ఒకటి పదహైదు, లక్ష పదహైదుగా చెప్తున్నా మరి, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా. ఏనా పళ్ళు?
ఇది నాలుగు, అది ఆరదా.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధనైనా గెలలో?
జలాలు సూపర్, కట్టుకొని దుడ్లి.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ అటుకలు గుండు.
అటికెలగుండు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్.
నమరా నమరా
తొంభై తొమ్మిది అరవై మూడు అరవై అరవై రెండు లాస్ట్ ఎనభై తొమ్మిది. రైట్. అలానే మరి వీడియో వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి పోయిన వాటితో పోల్చుకుంటే ఎద్దులు అయితే చాలా వచ్చాయి, కానీ మరి రైస్ సరుకు అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ గురించి చూశారు కదా. మరి అలానే పలసెస్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలార్ కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వివరాలు సేకరించి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
పక్కన చెప్తే రానని కషన్ చెప్తే
ఏనా పైన ఉన్నాయి?
రానని చెప్తే అంటే మరి ఎట్లా అంటావు? రేపే.
ఏం చెప్తున్నారు కడి రేటు? డెబ్బై ఐదు చెప్పాడు. డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా మరి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.